You know, so many people get into theological argument and uh, what is it to receive the Holy Spirit? Do you receive the Holy Spirit when you're born again? Is it like this? Is it like that? I say, forget all these things.
చాలామంది వేదాంతపరమైన వాగ్వాదం పెట్టుకుంటారు. పరిశుద్ధాత్మలో బాప్తిజం పొందటం అంటే ఏంటి, నువ్వు తిరిగి జన్మించినప్పుడు పొందుతావా ఏంటిది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది అలా ఉంటుందా, ఇలా ఉంటుందా, ఇవన్నీ మర్చిపోండి.
I never talk about all these things. I tell people, do you know that Jesus said,
వీటన్నిటి గురించి నేను ఎప్పుడూ మాట్లాడను. కానీ నేను చెప్పేది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా చెప్పారు.
uh, John seven thirty-eight,
యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం,
he who believes in me, out of his innermost being, rivers of living water will flow.
నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
And he spoke about the Holy Spirit. If anyone is thirsty, let him come to me and drink.
ఆయన పరిశుద్ధాత్మ గురించి ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఎవరైనా దప్పిగొని ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
So I only ask people one question. I, you know, if I ask, are you baptized in the Holy Spirit? Are you filled with the Holy Spirit?
నేను ఒకటే ప్రశ్న అడుగుతాను, మీరు పరిశుద్ధాత్మలో బాప్తిజం పొందారా, పరిశుద్ధాత్మను పొందారా అని అడిగినప్పుడు
People get, get theological problems.
వాళ్ళకి వేదాంతపరమైన సమస్యలు వస్తుంటాయి.
So I ask them the question, listen, are rivers of living water flowing out from you, your life
నీ జీవితంలో నుండి జీవజల నదులు ప్రవహిస్తున్నాయా లేదా అని అడుగుతాను.
and from your home? Do you want them to flow from your home?
మీ ఇంట్లో నుంచి ప్రవహిస్తున్నాయా? మీ ఇంట్లో నుంచి ప్రవహించాలని మీరు కోరుకుంటున్నారా?
They are not flowing? Why not seek God about it? He said,
అలా ప్రవహించట్లేదా? మరి ఎందుకు దేవుణ్ణి వెతకరు మీరు?
if you thirst, come to me, and he who believes in me, he who believes in me,
ఎవడైనా దప్పికొన్న ఎడల నా యొద్దకు రావాలి, నా యందు విశ్వాసముంచువాడు,
he who believes in me has eternal life. You got that?
నా యందు విశ్వాసముంచువాడు నిత్య జీవనం పొందును అని చెప్పినప్పుడు మీరు దాన్ని పొందారు.
He who believes in me, rivers of living water will flow out from you. Why don't you claim that?
నా యందు విశ్వాసముంచువాని కడుపులోని జీవజల నదులు ప్రవహిస్తాయని ప్రభు చెప్పినప్పుడు మరి దాన్ని ఎందుకు మీరు స్వతంత్రించుకోరు?
I cannot think how many years I cried out to God for this.
దీని గురించి ఎన్ని సంవత్సరాలు నేను మొరపెట్టానో మీకు తెలియదు.
And my problem is not lack of thirst. My problem is lack of faith.
నా సమస్య ఏంటంటే నాకు దప్పిక లేకున్నట్టు కాదు, కానీ విశ్వాసం లేదు.
There are two things required, you know, thirst and faith. It's like the two wires.
ఇక్కడ రెండు విషయాలు కావాలి, రెండు వైర్ల వలె. ఒకటి ఏంటంటే దాహం కలిగి ఉండాలి, రెండోది విశ్వాసం కలిగి ఉండాలి.
When they touch, the light burns. Every switch, electric switch, is just two wires touching. That's all.
ఈ రెండు వైర్లు ఎప్పుడైతే కలుసుకుంటాయో అప్పుడు బల్బు వెలుగుతుంది. ప్రతి ఎలక్ట్రికల్ స్విచ్ కూడా రెండు వైర్లు ఉంటాయి.
If the wires are kept so close to each other, they don't touch, there's no light.
ఈ రెండు వైర్లు ఎంత దగ్గరగా ఉన్నా అని కలుసుకున్నట్లయితే లైట్ వెలగదు.
The moment they touch, there's light, fan, everything works.
ఎప్పుడైతే ఆ రెండు టచ్ అవుతాయో అప్పుడే ఫ్యాన్ తిరుగుతుంది, లైట్ వెలుగుతుంది.
So thirst and faith. Some people have thirst but no faith. Some people have faith but no thirst.
కాబట్టి ఇక్కడ దాహం కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. కొంతమందికి దాహం ఉంటుంది, విశ్వాసం ఉండదు. కొంతమందికి విశ్వాసం ఉంటుంది, దాహం ఉండదు.
But where you have thirst and faith touch, that's it.
కానీ ఎప్పుడైతే నీ దాహము విశ్వాసం రెండు కలుసుకుంటాయో అంతే.
And I can say to every single one of you, God is faithful.
కాబట్టి మీలో ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, దేవుడు ఎంతో నమ్మదగిన వాడు.
And if you are not filled with the Holy Spirit, there's only one reason.
నీవు పరిశుద్ధాత్మతో నింపబడలేదు అంటే దానికి ఒకే ఒక కారణం,
Either you lack thirst or you lack faith.
నీకు దాహం అన్నా లేదు, లేక విశ్వాసం అన్నా లేదు.
Persist, thirst means persistence.
దాహం కలిగి ఉండటం అంటే పట్టు విడవక మరలా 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 వెళ్ళటం.
I am not going to give you like Dave. You know, Jacob held on to the Lord one day. Say, I, uh, God said, let me go. God said, I, Jacob said, I'm not going to let you go until you bless me.
యాకోబు వలె దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు, నన్ను విడిచిపోనిమ్మని అడిగినప్పుడు, నీవు నన్ను ఆశ్రయించేదాకా నేను విడవను అని చెప్పాడు యాకోబు.
And it says God met with him when he saw that desperation.
యాకోబులో ఉన్న తీవ్రత చూసి అతని అవసరం తీర్చబడింది.
See, before that, Jacob had been running after money and women and all that, and he was clutching, clinging onto all that. He gave up all that. He clung on to God.
అంతకుముందు మనం చూసినట్లయితే యాకోబు డబ్బు వెంట పరిగెత్తాడు, స్త్రీల వెంట పరిగెత్తాడు. తర్వాత అవన్నీ విడిచిపెట్టి దేవుణ్ణి హత్తుకున్నాడు.
Many of you, <clears throat> can you look back over your life?
మీలో అనేక మంది మీ జీవితాన్ని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే
And there are certain things you have pursued in your life. Maybe a profession, maybe a degree,
మీ జీవితంలో కొన్ని విషయాలను మీరు వెంబడించారు. బహుశా మీ వృత్తి అయి ఉండొచ్చు, లేక మీ డిగ్రీ అయి ఉండొచ్చు,
maybe a business. You started out with no degree, no education, no business.
లేక మీ వ్యాపారం అయి ఉండొచ్చు. మీరు ఎటువంటి డిగ్రీ లేకుండా, ఎటువంటి వృత్తి లేకుండా, ఎటువంటి వ్యాపారం లేకుండా మీరు ప్రారంభించారు.
And today you got a degree, maybe a postgraduate degree, or you prospered in your work, you got a good job, you got a good business.
మీకు పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ రావచ్చు, లేకపోతే మీరు వ్యాపారంలో అభివృద్ధి చెంది ఉండొచ్చు, లేకపోతే మరొక విషయంలో మీరు అభివృద్ధి చెంది ఉండొచ్చు.
You earned money, you, some of you built your own houses. Great.
మీరు డబ్బులు సంపాదించుకున్నారు, మీలో కొంతమంది సొంత ఇల్లు కట్టుకున్నారు, మంచిది.
Imagine if you had the same persistence with which you succeeded in getting a degree and in your business.
మీరు డిగ్రీ సంపాదించటంలోనూ లేకపోతే మీ వ్యాపారం అభివృద్ధి చేసుకోవటంలోనూ మాటి మాటికి మీరు వెళ్ళినట్లుగా ఈ విషయంలో ఉన్నట్లయితే,
If you had the same persistence to seek for the fullness of the Holy Spirit, where you would have been today.
పరిశుద్ధాత్మలు నింపబడాలని మాటి మాటికి ఈ విషయంలో ఉన్నట్లయితే ఈరోజు ఎక్కడ ఉండేవాళ్ళు అసలు మీరు?
You say, I've got a happy marriage. It's like the child who comes back home from school and says,
మా వివాహం కూడా సంతోషంగానే ఉంది అని మీరు చెప్తారు. ఇది ఎలా ఉంటుందంటే, ఒక పిల్లవాడు ఇంటికి వచ్చి
Mummy, I got forty percent, I passed, I went to the next class. And the mummy says, you're a great kid, you got forty percent.
Mummy దగ్గరికి వచ్చి, మమ్మీ నాకు నలభై శాతం మార్కులు వచ్చాయి, నేను పాస్ అయ్యాను, తర్వాత క్లాస్కి వెళ్తున్నాను అంటే మమ్మీ ఏముంటుంది, ఆహా నువ్వు ఎంత అద్భుతంగా చేసావు అంటుందా?
Make sure you get forty percent next year also, okay?
వచ్చే సంవత్సరం కూడా నువ్వు నలభై శాతమే తెచ్చుకో.
All the way to tenth standard.
Uh, you can uh, get forty percent and be a milkman or something for the rest of your life. It's okay.
పదో తరగతి దాకా నువ్వు నలభై శాతం మార్కులే తెచ్చుకో, ఆ తర్వాత ఏ పాలు అమ్ముకునే వాళ్ళలాగా ఉంటావు సరే అని చెప్తారా?
You won't do that because earthly things mean so much to you.
మీరు అలా చేయరు, ఎందుకంటే ఈ భూ సంబంధమైన విషయాలు ఎంతో ప్రాధాన్యమైనవి మీకు.
You're not even happy if your child got ninety percent and say, why didn't you get a hundred?
మీ పిల్లవానికి తొంభై శాతం మార్కులు వచ్చినా మీరు సంతోషంగా ఉండరు. వందకి వంద ఎందుకు రాలేదని అడుగుతారు.
I wish you had the same earnestness about your spiritual life as well and about your marriage.
మీ ఆత్మీయ జీవితంలో కూడా అదే పట్టుదల మీరు కలిగి ఉన్నట్లయితే ఎంత బాగుండో కదా.
Have you got a happy marriage? We don't fight with each other. forty percent, we pass. Is that what you want?
మేమేం ఒకరితో ఒకరు పోట్లాడుకోము, మాకు నలభై శాతం మార్కులు వచ్చినాయి, అదేనా నీకు కావాల్సింది?
How many of you are as eager to have a hundred percent marriage as you are eager for your children to get hundred percent in school?
మీ పిల్లలకి స్కూల్లో నూటికి నూరు మార్కులు రావాలని ఎంతగా కోరుకుంటారో, మీ వివాహంలో కూడా నూటికి నూరు శాతం మీ వివాహం ఉండాలని ఎంతమంది కోరుకుంటారు?
What a lot! Extra tuition. Why? You already got forty percent. Why do you want extra tuition?
ఎన్ని ఎక్స్ట్రా ట్యూషన్లు పెడతారు? ఎందుకు నలభై శాతం మార్కులు వచ్చినాయి కదా, ఎందుకు ఈ ట్యూషన్లు?
I want the child to get at least eighty, ninety percent.
ఎందుకంటే మా పిల్లవానికి ఎనభై నుంచి తొంభై శాతం మార్కులు రావాలి కదా.
Have you ever seen a mother happy? S S L C, my child got forty percent.
మా పిల్లవానికి పదో తరగతిలో నలభై శాతం మార్కులు వచ్చినాయని సంతోషంగా ఉన్న తల్లిని మీరు ఎప్పుడైనా చూసారా?
I never seen any excited mother coming and telling me my child got forty percent in S S L C.
పదో తరగతిలో మా పిల్లవానికి నలభై శాతం మార్కులు వచ్చినాయని ఎంతో ఉత్సాహంగా చెప్పిన తల్లి నేను ఎవరిని చూడలేదు ఇంతవరకు.
But I've seen hundreds of marriages. We're okay. How's your marriage getting on? Yeah, we're okay.
కానీ నేను వందల కొలది వివాహాలు చూశాను. మీ వివాహం ఎలా ఉందంటే బాగానే ఉన్నాము.
Like they say in Hindi, chalta hai. Getting on.
హిందీలో చెప్తారు చల్తా హై అంటే ఏదో నడుస్తుంది.
Your marriage is not supposed to be like that. Let all the worldly marriages, let all the nominal Christian marriages be like that, but yours is not supposed to be like that, my brother.
నీ వివాహం అలా ఉండకూడదు. నామకార్థమైన క్రైస్తవ వివాహాలు లేకపోతే అన్యుల వివాహాలు అలా ఉండొచ్చేమో, కానీ నా సహోదరి సహోదరుడా నీ వివాహం అలా ఉండకూడదు.
Don't be foolish. Understand the will of the Lord. Be filled with the Holy Spirit. Thirst, number one.
అవివేకులుగా ఉండొద్దు. ప్రభు యొక్క చిత్తం మీద గ్రహించుకొనుడి, ఆత్మపూర్ణులై ఉండుడి. అదే మొట్టమొదటి విషయం.